Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ నండి. చెప్పాను కదా మన ఛానల్లో గోవా సిరీస్ మీద వీడియోస్ వస్తున్నాయని. ఇది రెండో వీడియో అండి. ప్రస్తుతం మనం గోవా Calangute beach ఉన్నాం. అది కూడా నేను సాయంత్రం పూట కావాలనే తీశానండి. ఎంత అద్భుతంగా ఉంటుందో సాయంత్రం పూట. అలాగే అక్కడ ఏమేమి ఉన్నాయి, ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏ టు జెడ్ నేను ఈ వీడియో ద్వారా చెప్పబోతున్నానండి. అంతకుముందు మీరు Calangute beach ఫీలింగ్ని ఎంజాయ్ చేయండి ఒక సెకండ్. చూసారు కదా, విన్నారు కదా, సాయంత్రం పూట ఎంత అద్భుతంగా ఉందో బీచ్. అట్లాగేంటంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి, గోవా అనేది ఎప్పుడూ కూడా కేవలం జెంట్స్కే కాదండి, ఏ టు జెడ్ ఫ్యామిలీతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తానండి, గోవాలో అట్లాంటివి ఏమి ఉండవు. అలాంటివి ఏమన్నా ఉన్నాయని ఎవరైనా చెప్పినా కూడా నమ్మద్దు. చాలా చాలా స్ట్రిక్ట్ అండి. తేడా వస్తే తాట తీస్తారు. మన దగ్గర కూడా కాదు, ఇంకా స్ట్రిక్ట్గా ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే నేను మళ్ళీ ఇంకోసారి చెప్తాను, మహా అయితే గోవాలో ఏంటంటే చీప్ అనమాట మందు, అంతకు మించి ఇంకేం లేదు. ఇక్కడ రెండు వేలు పెట్టుకునేది అక్కడ ఏడు వందలకు వస్తుంది, అంతే తేడా. చూడండి ఈ బీచ్లో ఏంటంటే నేను అంతా కూడా నేను సాయంత్రం పూట చూపిస్తానండి. అట్లాగే దీపాలు పెట్టిన తర్వాత ఈ చుట్టుపక్కల గోవా ఎంత అందంగా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తానండి. ఏమండి చక్కగా ఏంటంటే హ్యాపీగా మీరు ఏంటంటే ఈవినింగ్ పూట రండి. చూస్తున్నారు కదా, అక్కడ ఏం చూస్తున్నారండి మీరు, ఈ Calangute beach వెళ్ళే దారిలోనే ఉందండి టెంపుల్. ఆ టెంపుల్ ఇందాక మీరు చూసిన టెంపుల్ రాత్రిపూట అద్భుతంగా ఉంటుందండి. మీరు బీచ్ నుంచి వచ్చేటప్పుడు చక్కగా మీరు అది చూడొచ్చండి. అట్లాగే చూడండి, అదిగోండి అదే Calangute beach అండి. ఏమండి అద్భుతమైన భోజనం దొరుకుద్దండి, శాకాహారం దొరుకుద్దండి, ప్యూర్ శాకాహారం దొరుకుద్ది, నో డౌట్ అనమాట. ఎందుకంటే అక్కడ నాన్ వెజ్ ఉంటుంది, food దొరకదు ఇట్లా ఏమని చెప్తారు జెంట్స్, నమ్మబాకండి. నేను జెంట్స్ అయినా కూడా నేను అలాగే చెప్తా ఇంట్లో, నీకు అక్కడ ఇది దొరకవు ఇది దొరకవే ఎందుకే బాధపడతావు అని చెప్తా. కానీ కాదు, మీరు నమ్మకండి, హ్యాపీగా అద్భుతంగా ఇక్కడ రావచ్చు. చూడండి అదే బీచ్ ఎంట్రన్స్ అనమాట. ఏమండి చుట్టూ అయితే కనుక ఎక్కడ చూసినా వైన్ షాపులు, అది చాలా కామనే. అలాగే జీడిపప్పు కానీ ఇట్లాంటివి కానీ టాటూస్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడ పెట్టినా అదే అండి. అన్నిటికి మించి మీకు అద్భుతమైన విషయం చెప్తానండి. చూడండి సాయంత్రం పూట ఎంత అద్భుతంగా ఉందో బీచ్, చూసారు కదా. అట్లాగేంటంటే shopping అయితే బీభత్సం అండి. మీకు కావాల్సినన్ని డ్రెస్సులు మీరు బేరవాడుకునే ఓపిక ఉండాలి కానీ ఎన్ని కావాలంటే అన్ని రకాలు ఉంటాయి, అన్ని చోట్ల ప్రతి బీచ్ దగ్గరే ఉంటాయి. అలాగే Calangute beach దగ్గర ఏంటంటే నేను చెప్పేది ఏంటంటేనండి, ఇక్కడ అనేక రకాల వాటర్ గేమ్స్ ఉంటాయండి. మీరు ఏ బీచ్లో అయినా సరే గోవాలో అవే గేమ్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. చూడండి సాయంత్రం పూట ఎంత అద్భుతంగా ఉందో చూసా. బీచ్కి వెళ్తే ఎంజాయ్ చేయటం వేరు, కానీ ఈ సాయంత్రం పూట ఒక్క నిమిషం మీరు చూడండి, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, మంచి మ్యూజిక్ పెడతా, మళ్ళీ వచ్చి మిగతా వివరాలు చెప్తాను మీకు.
చూస్తున్నారు కదండి, నేను ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఒరిజినల్ సౌండ్ పెడతానికి వీల్లేదండి. సాయంత్రం పూట డీజే సౌండ్లు బీభత్సంగా ఉంటాయండి. ఆ సౌండ్లో మనం పెట్టకూడదు కదా, అందుకని నేను వేరే మ్యూజిక్ పెట్టా. చూడండి ఎంత అద్భుతంగా ఉందో సన్సెట్. సాయంత్రం అయితే కనుక ఇక బయట వేస్తూ ఉంటారు. చూసారు కదా, అదంతా కూడా ఏంటంటే గేమ్స్ సంబంధించిందండి. మీరు గోవాలో ఏ బీచ్కి వెళ్ళినా సరే అవే గేమ్స్. కాకపోతే నేను మీకు విషయం చెప్తానండి, మీకు బాగా పైసలు మిగిలే విషయం చెప్తా. మీరు థర్డ్ వీడియో చూడండి, అట్లాగే ఫోర్త్ వీడియో చూడండి. ప్రతి వీడియో మీరు చూస్తే చాలా చాలా డబ్బులు మీకు సేవ్ అవుతాయండి. ఎంత సేవ్ అవుతాయి కూడా నేను చెప్పలేను. ఇక్కడ చూసారు కదా, ఇందాక బోర్డు చూసారు కదా, ఒక్కొక్కటి ఐదు వందలు అండి. జస్ట్ అలా రౌండ్ వేసి తీసుకొస్తారు. ప్రతి బీచ్లో అంతే. కాకపోతే ఎక్కడ ఎంత ఎక్కడ ఎంత తక్కువలో హ్యాపీగా మీరు చూడొచ్చు, ఎక్కువసేపు ఎంజాయ్ చేయొచ్చు కూడా నేను మీకు చెప్తా. చూడండి అక్కడ తెల్లటి మట్టి. మళ్ళీ ఒక్క నిమిషం చక్కగా చూడండి, నేను మళ్ళీ వచ్చి చెప్తా. అద్భుతంగా ఉంది కదా సాయంత్రం. ఏంటంటే ఈ Calangute beach దగ్గర కనుక మీరు రూమ్ తీసుకున్నారు అనుకోండి, ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి కూడా చక్కగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బీచ్కి దగ్గరగా రూమ్ తీసుకోండి. ఆ తీసుకోవటం వల్ల ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళారనుకోండి, జనం అసలు ఎవరు ఉండరు, హ్యాపీగా అలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఎంత అద్భుతంగా ఉంటుందో ఆలోచించండి. దానికోసమే నేను ఏం చేశానంటే సాయంత్రం పూట మీకు ఈ వీడియో పెడతానండి. అలాగే ఎర్లీ మార్నింగ్ కూడా నేను పెడతాను. నేనైతేనండి బీచ్ దగ్గరగానే తీస్తానండి. అట్లాగేంటంటే దీని దగ్గరలో ఏమేమి బీచ్లు ఉన్నాయో కూడా మీకు చెప్తానండి. దీని దగ్గరలోనే బాగా బీచ్ ఉంది. మీరు ఈ పరిసరాల్లో రూమ్ తీసుకున్నారనుకోండి, ఈ రెండు బీచ్లు ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ కూడా చక్కగా చూడొచ్చండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో సాయంత్రం పూట. దీన్ని ఏదో అంటారనుకోండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి ఈవినింగ్ పూట వచ్చే ఈ దీన్ని. అలాగే ఇక్కడ గేమ్స్ ఏంటి, మీరు గేమ్స్ కోసం అయితే కనుక మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ వరకే ఉంటుందండి గేమ్స్. ఆ తర్వాత ఉండవు. చూడండి అప్పుడే లైట్లు వేస్తున్నారు. ఇక రాత్రి అయిన తర్వాత అదో గోల, ఆ గోల కూడా పెడతాను. కాకపోతే ఏంటంటే ఈవినింగ్ ఎలా ఉంటుందో మీరు చూడాలని వీడియో పెడతానండి. రాత్రిపూట గోవా అంతా కూడా కలిపి నేను ఒక వీడియో పెడతాను. రాత్రిపూట అయినా సరే మీరు చక్కగా హ్యాపీగా మీరు రావచ్చు, ఎలాంటి ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ మీరు అనవసరమైన విషయాల్లో కలగజేస్తున్నారనుకోండి, దానికి మనం ఏమో ఏమీ చేయలేము. అక్కడే కాదు మన ఊళ్ళో కూడా ఏమీ చేయలేము. నన్ను ఒక యాభై మంది అడుగుంటారు, అది కావాలా ఇది కావాలా అని. నేను నవ్వేసేసి భుజం తట్టి పని చూసుకోమని చెప్పా. ఎందుకంటే అక్కడ జరగవు. చూడండి అద్భుతమైన shopping అండి, చెప్పా కదా. ఎవరైనా సరే మీరు కనుక జెంట్స్గా వెళ్తే కనుక ఎవరన్నా అడిగితే ఎన్ని అబద్ధాలు, మిమ్మల్ని మోసం చేయడానికి తప్ప వేరే దారి లేదు. అసలు జరగవండి అక్కడ. మొదటి విషయం గుర్తుపెట్టుకోండి.
మన విజయవాడ బ బస్ స్టాండ్ ముందు ఏం జరుగుద్దో అదే జరుగుద్ది ఇక్కడ. ఇది చెప్పకూడదు కానీ మనం ఎందుకు ఇంకా ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, ఒకప్పుడు ఉండేది, అది వేరే విషయం. చూడండి రాత్రి అయిపోయింది. రాత్రిపూట చక్కగా చుట్టుపక్కల ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే చూడండి. అలాగే ఏంటంటే అండి, నేను ఈ సిరీస్లో మీకు మూడు గంటల పాటు సముద్రం మీద ప్రయాణం, అట్లాగే ఏంటంటే కనుక మీరు ఎర్లీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి బోటింగ్కి వెళ్తే కనుక, అంటే క్రూజ్ మీద వెళ్తే కనుక వందలాది పక్షులు మీ చుట్టూ తిరుగుతూ రౌండ్ వేస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. అలాంటి అద్భుతమైన ప్లేసులు ఉన్నాయి. నేను అందుకనే చెప్తున్నాను అనమాట, ఎప్పుడు కూడా గోవా అనేది ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు, ఫ్యామిలీస్తో కూడా వెళ్ళొచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే తేడా ఏం లేదు. ఏమంటే ఈ గోవాలో నేను చూసిన వాళ్ళలో ఎక్కువ మంది సెవెంటీ ఇయర్స్ పై వాళ్ళేనండి. మీరు గోవా వెళ్ళినప్పుడు మీరు చూడండి కావాలంటే, ఒక్క నిమిషం ఆ అందాలు, గోవా అందాలు చూడండి. టాటూస్ అయితే మీకు ఎక్కడ పడితే అక్కడ అలాగే ఉంటాయండి. చెప్పా కదా, అద్భుతమైన వెజిటేరియన్ హోటల్, ఇడ్లీ దోశ పూరి పర్ఫెక్ట్గా దొరుకుతాయండి. అట్లాగే ఏంటంటే మరి బీచ్లో కనుక మీరు కూర్చొని కనుక చక్కగా ఉండాలి అంటే కనుక అక్కడ రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఏదన్నా ఉంటే ఒక బీర్ తీసుకొని సాయంత్రం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ అలా కూర్చొని నెమ్మదిగా సిప్ చేసి రెండు మూడు గంటలు ఎంజాయ్ చేయండి. చూడండి ఈ స్పైసెస్ సంబంధించినవి కానీ ఇవన్నీ కూడా ఏ టు జెడ్ దొరుకుతాయండి. కానీ మీ ఓపిక, చెప్పే కదా shopping అనేది. అలాగే ఏంటంటే గోవాలో ఏంటంటే ఒకవేళ మీరు బైక్ తీసుకున్నారనుకోండి, ఇద్దరు ఉంటే బైక్ తీసుకుంటారు. అలాంటప్పుడు మరి ఎలా ట్రావెల్ చేయాలి? ఒక దగ్గర నుంచి ఒక దగ్గర నుంచి ప్రతి చోటకి దాదాపుగా బస్సులు ఉన్నాయండి. ఏది గోవా ఆర్టీసీ బస్సులు ఉన్నాయి, చక్కగా మీరు ట్రావెల్ చేయొచ్చు. ఎవరు అడిగినా చెప్తారు చక్కగా. సపోజ్ Calangute beach ఉంది, మీరు పంజిమ్ వెళ్ళారనుకోండి, కారు అడిగారు ఎంత అడుగుతారు రిటర్న్లో? ఎనిమిది వందలు తొమ్మిది వందలు అడుగుతారు. ఈ బీచ్ దగ్గరలోనే ఏమంటే బస్ స్టాప్ ఎక్కడంటే చెప్తే చక్కగా చెప్తారు. అక్కడికి వెళ్ళి నుంచున్నారనుకోండి, థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్లో మీరు పంజిమ్ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. అదే కార్ అయితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అడుగుతారు. సో ఇలాంటి వివరాలన్నీ కూడా నేను చక్కగా చెప్తానండి. ప్రైస్ కూడా పెద్దగా ఇదే ఉండదండి. మీరు సాటర్డే సండే మాత్రం హోటల్ రేట్లు పేలిపోతాయి, food రేట్లు పేలిపోతాయి. మ్యాక్సిమం మండే టు ఫ్రైడే రావడానికి ప్రయత్నించండి. అట్లాగే ఈ గోవా ఎలా రావాలో కూడా పైన ఉంది కదా వీడియో, ఆ వీడియో చూడండి. ఈ గోవాలో పూర్తి డీటెయిల్ అనమాట, ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. మరో మంచి ట్రావెల్ వీడియోతో మీ జీవీఆర్.